తెలంగాణలో గాలిలో తేమ శాతం పడిపోవడంతో తీవ్రమైన వేడితో ప్రజలు అల్లాడిపోతున్నారు. ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నా తేమ ఉంటే కొంత చల్లదనం ఉంటుందని, ఒకవేళ ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నా తేమ పడిపోతే మాత్రం వేడి ఎక్కువగా అనిపిస్తుందని వాతావరణ నిపుణులు పేర్కొంటున్నారు. తెలంగాణలోనే తక్కువగా hyderabad లో 26% తేమ మాత్రమే నమోదైంది. సాధారణం కన్నా 1 డిగ్రీ ఎక్కువగా 38.5 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. ఆదిలాబాదులో గాలిలో తేమ శాతం 27, మహబూబ్ నగర్లో 30, నల్గొండలో 31, భద్రాచలంలో 35, ఖమ్మంలో 41, రామగుండం, హనుమకొండ ప్రాంతాల్లో 44, నిజామాబాదులో 46% నమోదైంది. తేమ శాతం ఇలా నమోదవడానికి భూమిపై చెట్ల సంఖ్య తగ్గిపోవడం, కాలుష్యం పెరగడం, నీటి వనరులు ఎండిపోవడం ప్రధాన కారణమని నిపుణులు పేర్కొంటున్నారు. ఆదిలాబాదులో పగటిపూట ఉష్ణోగ్రత 41.8 డిగ్రీలుగా నమోదైంది. సాధారణం కన్నా 2.9 డిగ్రీల సెల్సియస్ పెరిగింది. ఇక పలు ప్రాంతాల్లో ఉష్ణోగ్రతలు 2 డిగ్రీల వరకు పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ సూచించింది.